జై శ్రీరామ. మహిషాసురుడు వధ. ఒక యుగములో మహిషాసురుడు దేవతలతో యుద్ధము చేసి వారందరినీ ఓడించాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా ఓడించాడు. అప్పుడు దేవతలు పార్వతీదేవిని ప్రార్థించి పార్వతీదేవికి ఒక్కొక్క ఆయుధాన్ని ఇచ్చిరి. శివుడు త్రిశూలము దేవికి ఇచ్చాడు. విష్ణువు సుదర్శన చక్రము దేవికి ఇచ్చాడు. వరుణుడు శంఖాన్ని దేవికి ఇచ్చాడు. అగ్ని శక్తి అనే ఆయుధము దేవికి ఇచ్చాడు. వాయువు బాణాలతో నిండిన రెండు అమ్ముల పొదులను దేవికి ఇచ్చాడు. ఇంద్రుడు వజ్రాయుధము నుంచి వజ్రము తీసి దేవికి ఇచ్చాడు. ఐరావతము నుండి గంటను తీసి దేవికి ఇచ్చాడు. యముడు కాలదండము నుంచి దండము దేవికి ఇచ్చాడు. బ్రహ్మ కమండలము దేవికి ఇచ్చాడు. సూర్యుడు కాంతి కిరణాలు దేవికి ఇచ్చాడు. చంద్రుడు నెలవంక దేవికి ఇచ్చాడు. మృత్యుదేవత ఖడ్గాన్ని డాలును దేవికి ఇచ్చాడు. సముద్రము ఎర్రని ఎరుపు రంగు వస్త్రాలను, కోటి సూర్యుల కాంతిగల చూడామణిని దేవికి ఇచ్చాడు. విశ్వకర్మ గండ్రగొడ్డలిని, అనేక వస్త్రాలను, కవచాన్ని దేవికి ఇచ్చాడు. ఇవన్నీ దేవి ధరించి భీకరంగా నాదము చేసింది. ఆకాశము నుండి ప్రతిధ్వని కలిగింది. సమస్త భువనాలు కంపించేయి. సముద్రాలు అల్లకల్లోలాలు అయ్యాయి. మహిషాసురుడికి దేవికి యుద్ధము మొదలైంది. అప్పుడు దేవి శరీరము నుండి అతి ఘోరమైన భయంకరమైన చండిక అనే శక్తి వచ్చింది. మహిషాసురుడిని అమ్మ దేవి ఈ విధముగా హతమార్చింది. జై శ్రీరామ.